గాజువాక క్లబ్ లో టీడీపీ నాయకులు అభినందన సభ. ముఖ్య అతిథులుగా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, జనసేన నాయకులు కోన తాతారావు, బీజేపీ నాయకులు కరణం రెడ్డి నరసింహారావు పాల్గొన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ,
సైకో పాలనకి స్వస్తి చెప్పారనటానికి పెరిగిన ఓటింగ్ శాతమే నిదర్శనం. పల్లా తన విజయమే లక్ష్యంగా పనిచేసిన కూటమి నేతలకి కృతజ్ఞతలు. పల్లా ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఓటర్లలో చైతన్యం వెల్లువెత్తిందని కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. తనని గెలిపించడం కోసం అహర్నిశలు శ్రమించిన తెదేపా, భాజపా, జనసేన నేతలు, వీర మహిళలకి, తెలుగు మహిళలు, మహిళా మోర్చా కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు గాజువాక క్లబ్లో బుధవారం జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావుతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. సుమారు 57 రోజులుగా అలుపెరగకుండా పనిచేసి కూటమి విజయం కోసం పడిన శ్రమకి ఫలితం త్వరలోనే రానుందని చెప్పారు. సంక్షేమం పేరుతో బటన్ నొక్కుతూ, పనుల పేరుతో సామాన్యుల గొంతు నొక్కిన జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు వ్యతిరేక ఓటు వేశారన్నారు. రానున్న ఫలితాల్లో వైసీపీ చాపట్టు చుట్టేస్తుందని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం యువత పడిన తాపత్రయం ఎన్నికల్లో కనిపించిందని తెలిపారు. ఏనాడు లేని విధంగా ఈసారి ప్రతి ఒక్కరిలో కసి కొట్టొచ్చినట్లు కనిపించిందన్నారు. మండుటెండని సైతం లెక్క చేయకుండా క్యూలో నిల్చొని పొద్దుపోయినా సరే ఓటు వేయాలన్న దృఢ సంకల్పం అందరిలో కనిపించిందన్నారు. ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో తెనాలిలో జరిగిన ఘటనే రుజువు చేస్తుందన్నారు. ఎన్నికల్లో అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు తలెత్తినా వాటిని సరిచేసుకుని అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తానని చెప్పారు.
పాలన అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే రేపు మేము అధికారంలో వస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మేము ఖచ్చితంగా అధికారంలో వస్తాం అనుకుంటున్నాం. అప్పుడు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగింది, అది సమన్వయం చేసుకుందాం. అలాగే మళ్ళీ పొరపాటు జరగకుండా కూడా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రక్రియ ఒక ఎలక్షన్ వచ్చేసరికి ఆ 3 రోజులు, లాస్ట్ 3 రోజుల్లో కొంచెం ఎక్కువ మంది అభిమానులు రావడం, ప్రజల ఆదరణ చూపించడం, అభిమానులు చూపించడం, ఇవన్నీ కూడా కొంచెం ఒక్కోసారి మేము కొంచెం మిస్ అయిపోయాం. మేము వాళ్ళందరికీ కూడా మళ్ళీ పొరపాటు జరగకుండా భవిష్యత్తులో చూసుకుంటామని కూడా తెలియజేసుకున్నాం. అందులో కొంతమంది కార్యకర్తలు కొంతమంది యాక్టివ్గా ఉండడం, కొంతమంది అంత ప్రొయాక్టివ్గా ముందుకు వెళ్ళకపోవడం వల్ల కొన్ని కొన్ని లోపాలు జరిగినాయి. అవన్నీ కూడా ఎవరు అన్యథా భావించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా కూడా కార్యకర్తలు నాయకులందరికీ తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటివన్నీ కూడా రిపీట్ కాకుండా ఉంటారని కూడా వారికి మాటిస్తూ, నిజంగా ఈ 57 రోజులు కూడా ఒక పండగ వాతావరణంలో మేము ఎలక్షన్ చేయగలిగాం. పండగ వాతావరణం, ఆ వాతావరణంలో మేము తీసుకెళ్దాం. ఇదే వాతావరణం రేపు అధికారంకి వచ్చిన తర్వాత మనం తీసుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు చాలా ధీమాగా ఉన్నాం. ధీమాగా అంటే ధైర్యంగా ఉన్నాం. ఆ ధైర్యం అనేది ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా ఒక ఆలోచన అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు మోడీ గారు, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి కనుక వాళ్ళందరికీ ఒక మంచి ఆలోచన పెట్టుకుని వచ్చాను. వాళ్ళ ఆలోచన గౌరవిస్తూ చిన్న స్థాయి వరకు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇందులో కష్టపడి రేపు మంచి రిజల్ట్ ఉండబోతుందని నమ్ముకుంటూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున మా మహిళా సోదర సోదరీమణులకు, మా తెలుగు మహిళలకి, వీర మహిళలకి, బీజేపీ నాయకులకు, అభిమానులకు, మహిళా సోదరీమణులందరికీ కూడా, అలాగే ప్రత్యేకంగా నేను మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే మీడియా మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ముఖ్యంగా గడిచిన 57 రోజులుగా అలుపెరగనటువంటి పోరాటం చేసి ఎలాగైనా సరే ఉమ్మడి కూటమిని అధికారంలో తేవాలని అహర్నిశలు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మరి గాజువాక క్లబ్ లో ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. నేను ఈ సందర్భంగా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారం తెలియజేసుకున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి కోన తాతారావు గారికి, అలాగే కర్నూలు నరసింహ గారికి, అలాగే స్టేట్ బాడీ మెంబర్స్, అన్ని పార్టీల స్టేట్ కార్పొరేటర్స్ కి, స్టేట్ బాడీ మెంబర్స్ కి, జిల్లా బాడీ మెంబర్స్ కి, వార్డ్ ఇన్ఛార్జ్ సెక్రటరీస్ కి, బూత్ ఇన్ఛార్జెస్ కి, అన్ని పార్టీకి సంబంధించినటువంటి అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న నమ్మకం ఉంది. అందుకే కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారంతోనే ఈ రోజు నేను ఇంత కంఫర్ట్ గా కూర్చోగలిగాను. వాళ్ళ ఆర్ఎస్ శ్రమించారు కనుకనే ఈరోజు నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. కనుక వారికి నేను ఎప్పుడు కూడా అండదండగా ఉంటాను. ఈ రోజు వాళ్ళ భవిష్యత్తు నేను చూసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. అదేవిధంగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. జూన్ 4వ తేదీన మనమంతా సంబరానికి తయారవ్వాలి. జూన్ 4వ తేదీన మనకి దీపావళి పండుగ మనం జరుపుకోవాలి. విజయోత్సవ సభకి అందరూ కూడా సిద్ధం కావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నూతన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వారి మీద ఉన్నటువంటి నిరసనతో, వ్యతిరేకతతో ఓటింగ్ శాతం రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఓటర్ మహాశయులంతా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు క్యూ లైన్ లో నిలబడి మన ఎన్డీఏ కూటమికి ఓట్లు వేశారు. మరి గౌరవ కాబోయే ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు 2 నెలలు 57 రోజుల పాటు మరి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10, 11 గంటల వరకు ప్రజల మధ్య కష్టపడి ప్రజల సమస్యలన్నీ కూడా ఆయన మంచి అవగాహన ఉంది కాబట్టి హామీలు ఇచ్చారు. వారు అన్ని కూడా పరిష్కరించడానికి మనకి మంచి రోజులు రాబోతున్నాయి. మరి ఈ 57 రోజులు
ఇచ్చే విధంగా ఆయన ప్రజల వద్దకు వెళ్ళగలిగారు. ఆ వెళ్ళే ప్రయాణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ కూడా మనం పాలు పంచుకున్నాం, కష్టపడ్డారు అందరూ. ముఖ్యంగా మన అభ్యర్థితో పాటు అభ్యర్థులకు ప్రజలకు అవకాశం ఇస్తే నేను ఏం చేస్తాను అని చెప్తే ప్రతి మాట ప్రజల వద్దకు తీసుకెళ్లిన మీడియా మిత్రులకి ఈ సందర్భంగా పార్టీ తరఫున అభినందిస్తున్నాం. మన ఈ మంచి రోజులు మన అభ్యర్థి గెలవబోతున్నారు. పల్లా శ్రీనివాస్ గారు, మన ఎంపీ అభ్యర్థి భర్త గారు, ఈ రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం త్వరలో రాబోతుంది. మనందరికీ మంచి జరుగుతుంది. శ్రీనివాస్ గారి గెలుపు గురించి, ఎంపీ గారి గెలుపు గురించి కష్టపడేటువంటి ఏ ఒక్కరు కూడా మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు విడిచిపెట్టే పని చేయరు. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన మనిషి, ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్న మనిషి, ముఖ్యంగా మంచి పేరు రావాలి, ప్రజానాయకుడు అనే కంటే నేను.